Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, Sri Reddy అరెస్ట్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయి సార్. అంటే Sri Reddy అరెస్ట్ వ్యవహారం మరోసారి తెరపైకి రాస్తున్నాం. గతంలో కూడా ఈమె అరెస్ట్ అంటూ వార్తలు వచ్చాయి, కాకపోతే ఏమీ జరగలేదు. ఆ తర్వాత కూడా ఆమె వీడియో చేయడం, నన్ను వదిలేయండి, క్షమించండి లోకేష్ గారు అంటూ చెప్పడం చూస్తున్నాం. మరి ఇప్పుడు అరెస్ట్ అయ్యారా? ఏ కేసులో అరెస్ట్ అయ్యారు? దీనికి సంబంధించి మీరేం చెప్తారు?
వైసీపీలో అతి దారుణంగా తెలుగుదేశం నాయకుల్ని, చంద్రబాబుని, లోకేష్ని, పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళని, అట్లాగే వాళ్ళ మహిళలకు సంబంధించిన ఇవన్నీ కూడా అతి దారుణంగా మాట్లాడిన వాళ్ళల్లో శ్రీరెడ్డి కూడా ఒకరు. ఎందుకంటే మామూలుగానే అమ్మాయి బలం అదే, బలహీనత అదే. బలం ఎందుకు అంటున్నా అంటే అమ్మాయి పోరాడింది, తనకు జరిగిన లైంగిక దాన్ని అత్యాచారం అనలేము కానీ లైంగికంగా తనను వాడుకొని చాలామంది తనకు ఛాన్సులు ఇస్తామని చెప్పి తనను లైంగికంగా వాడుకొని వదిలేశారు. దానికి వ్యతిరేకంగా అమ్మాయి పోరాడింది. దానివల్ల సైడ్ ఎఫెక్ట్గా సినిమా ఇండస్ట్రీలో చాలామంది అమ్మాయిలకి మేలు జరిగింది. ఎవరైనా కూడా ఇవాళ భయపడే పరిస్థితి అయితే క్రియేట్ అయింది. దాంతో మహిళా సంఘాలు కూడా యాక్టివేట్ అయినాయి, మీడియా కూడా యాక్టివేట్ అయింది. ఒక రకంగా మంచి అయితే జరిగింది ఆ అమ్మాయి పోరాటం వల్ల. ఆ అమ్మాయికి ఏం మంచి జరిగింది అనేది పక్కన పెడితే దానివల్ల సైడ్ ఎఫెక్ట్గా మాత్రం ఇండస్ట్రీలో కానీ ఇదంతా పెద్ద చర్చకు వచ్చింది. అసలు ఇప్పుడు ఏదంటే బేసిక్గా ఏంటంటే ఇండస్ట్రీలో మహిళల్ని వాళ్ళకి ఛాన్సులు ఇస్తామని చెప్పి సినిమాలో యాక్టింగ్ ఛాన్స్ ఇస్తామనో ఇంకోటోను వాళ్ళని లైంగికంగా వాడుకోవడం అనేది ఎప్పటి నుంచో జరుగుతుంది. దాన్ని ఈ అమ్మాయి బయట పెట్టడం, ఈ అమ్మాయి దాన్ని గట్టిగా ఎదుర్కోవడం జరిగింది. సో అందుకని ఆ క్రమంలో నేను మెత్తగా ఉంటే కుదరదు, నేను హార్ష్గానే ఉండాలి అన్న ఒక యాంగిల్ ఆ అమ్మాయిలో వచ్చింది. అది హెల్ప్ అయింది కూడా. అంతటి వరకు ఉండి ఆ అమ్మాయి సైలెంట్గా ఉంటే ఆ అమ్మాయి లైఫ్ వేరే రకంగా ఉండదు. అమ్మాయి అక్కడ లేకుండా ఆ అమ్మాయి సెల్ఫ్ స్టైల్డ్ వైసీపీ అభిమానిగా మారిపోయింది. ఇంకా అక్కడి నుంచి రోజు తెలుగుదేశం, జనసేన వీళ్ళ మీద రోజు వీడియోలు పెట్టడం, ఇదన్నీ చేయడం మొదలుపెట్టింది. చెన్నైకి వెళ్ళిపోయి అక్కడ కూడా చెన్నైలో కూడా కొంతమంది యాక్టర్స్, డైరెక్టర్స్ వాళ్ళతో గొడవలు పెట్టుకోవడం, ఇక్కడ చాలామంది మీద పోస్టులు పెట్టడం, ఇలాగా ఈ అమ్మాయి తన కాజుకి బయట వెళ్ళిపోయి బ్లాక్మెయిలింగ్ చేయడం, లేకపోతే పొలిటికల్గా చాలా అబ్యూజివ్గా మాట్లాడడం, బండబూతులు మాట్లాడడం, ఈ దీంట్లోకి వెళ్ళిపోయింది. అదేమనుకునిందంటే నన్ను ఎవరు ఏమి చేయలేరు, నేను ఒక మహిళ అన్న యాంగిల్లోకి వెళ్ళిపోయింది. ఎందుకంటే ఇప్పటివరకు ఆ అమ్మాయికి అందరూ భయపడ్డారు కానీ ఎవరు కూడా ఆమె జోలికి వెళ్ళలేదు. సో ఎందుకంటే చిన్నప్పటి నుంచి కూడా ఆమె రెబల్ నేచర్ అయితే ఉంది. నేను బయోగ్రఫీ కూడా చెప్పాను మన ఛానల్లో. సో వాళ్ళ ఇంట్లో వాళ్ళ మాట వినకపోవడం, సో వాళ్ళ ఇంట్లో వాళ్ళు రెడ్డిగా కావచ్చు కానీ వాళ్ళు ఒక బ్రాహ్మిన్స్ లాగా వాళ్ళ కల్చర్ అదంతా అలాగే ఉంటుంది. దాంట్లో ఈ అమ్మాయి రెబల్గా మారిపోయింది. సరే ఎట్లాగో ఏమో అవ్వాలనుకుని ఏమో అయింది. ఇప్పుడు ఏమైందంటే ఈ తెలుగుదేశం వాళ్ళ మీద ఇలా మాట్లాడేసరికి ఇవన్నీ కూడా తెలుగుదేశం వాళ్ళు, జనసేన వాళ్ళు వీళ్ళందరూ కూడా అమ్మాయి పట్ల అంటే అరెస్ట్ చేయాల్సిన టాప్లు 10 లిస్ట్ వేస్తే అందులో ఈమె కూడా ఉంటుంది. అలాగా ఇంతకాలం అసలు ఎందుకు చేయలేదని ఇది ఆమెకు కూడా అర్థమైంది. ఇప్పుడు నన్ను అరెస్ట్ చేస్తారేమని భయపడింది. ఆల్రెడీ నోటీసులు వెళ్ళడం, ఆ అమ్మాయి పేరు చాలా కేసులు అమ్మాయి మీద కంప్లైంట్లు ఇవ్వడం, ఇవన్నీ జరిగేసరికి అమ్మాయి అందరికీ సారీ చెప్పింది. నేను ఇక మీద చేయను, నాకు బుద్ధి వచ్చింది, అది ఇది అని చెప్పింది. అయినా కూడా అంటే ఒక 5 ఏళ్ళ పాటు అలాగా చేసేసి ఒక ఫైన్ డే నేను సారీ చెప్తున్నా, నాకు బుద్ధి వచ్చిందంటే ఎందుకు వదిలేయాలనేది లాజికల్. ఇది లీగల్గా అలా వదలడానికి కూడా ఏం లేదు. ఎవరైనా సారీ చెప్తే లీగల్గా కేసులు వెనక్కి వెళ్ళిపో, వాటిని డీల్ చేయాల్సింది. అలాగా ఈ అమ్మాయికి ఇప్పుడు 2 కేసుల్లో ఈ అమ్మాయి నిన్న ఆంధ్రప్రదేశ్కి వచ్చింది. ఒకటి విజయనగరం నెల్లిమర్ల దగ్గర పూసపాటి రేగ పోలీస్ స్టేషన్, అక్కడ సిఏ రామకృష్ణ ఆమెను ఇంట్రాగేట్ చేశాడు. 2 అనకాపల్లి సిఏ విజయ్ కుమార్ ఆమె కూడా ఇంట్రాగేట్ చేశాడు. ఈ 2 కేసులు ఏంటంటే అనకాపల్లిలో లాస్ట్ ఇయర్ 2024 నవంబర్ 13న తెలుగు మహిళ రాష్ట్ర ఉపాధ్యక్షురాలు కొణతాల రత్నకుమారి ఒక కంప్లైంట్ ఇచ్చింది ఈ అమ్మాయి మీద. అలాగే విజయనగరం నెల్లిమర్ల పోలీస్ స్టేషన్లో కింతాడ కళావతి, అక్కడ నెల్లిమర్ల నగర పంచాయతీ కౌన్సిలరు, ఆమె కూడా డిసెంబర్ 13, 2024లో ఆమె కంప్లైంట్ ఇచ్చింది. అంటే నవంబరు డిసెంబర్లో కంప్లైంట్లు వచ్చాయి. దీన్ని బేస్ చేసుకొని వాళ్ళు అరెస్ట్ చేయబోతున్నారన్న వార్త ఈ అమ్మాయికి అందింది. దాంతో ఈ అమ్మాయి హైకోర్టుకి వెళ్ళింది. హైకోర్టులో ఈ అమ్మాయి ఆర్గ్యుమెంట్ ఏంటంటే, ఇట్లా నా మీద కేసులు పెడుతున్నారు, సో నన్ను అరెస్ట్ చేయొద్దని చెప్పండి అనేది ఆమె హైకోర్టుకి వెళ్ళింది. హైకోర్టు కూడా ఈ మీద ఉన్న సెక్షన్లన్నీ కూడా 7 ఏళ్ళ జైలు శిక్ష ఈ లోపల ఉన్నాయి కాబట్టి ఈ అమ్మాయిని అరెస్ట్ చేయొద్దండి, ఈ అమ్మాయికి లీగల్గా నోటీసులు BNSS 35(3) section 41A ఉండేది ఇంతకుముందు, అది ఇప్పుడు 35(3) అయింది. ఆ సెక్షన్ కింద నోటీసులు ఇచ్చి విచారించండి అని చెప్పింది. అట్లాగే ఈమెకు కూడా నువ్వు విచారణకు కోఆపరేట్ చేయమని హైకోర్టు చెప్పింది. దాంతో నిన్న వాళ్ళు పిలిపించారు. పిలిపించి విచారణ జరిపారు. విచారణ జరిపిన తర్వాత ఎందుకు వాళ్ళు ఈ అమ్మాయి ఏ ఏ ప్లాట్ఫామ్స్లో అంటే ఇటు ఎక్స్లో కావచ్చు, ఇన్స్టాలో కావచ్చు, ఫేస్బుక్లో, ఈ మూడిట్లో ఏ ఏ పోస్టులు పెట్టింది, అవన్నీ ఎందుకు పెట్టావు ఇలాగా, ఇంత అబ్యూజుగా నేను పెట్టమని ఎవరన్నా చెప్పారా అది ఇదని అడిగితే, నన్ను ఎవరు పెట్టమని చెప్పలేదు, ఓన్లీ జగన్ మీద అభిమానంతోనే నేను పెట్టాను, జగన్కి వీళ్ళు ఇబ్బందులు పెడుతున్నారు కాబట్టి నేను ఈ పోస్టులు పెట్టాను తప్ప నాకు ఎవరు కూడా పెట్టమని కానీ లేకపోతే డబ్బులు తీసుకొని కానీ నేను పెట్టలేదు అనేది అమ్మాయి క్లియర్గా స్టేట్మెంట్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. అది కూడా న్యాయవాదుల సమక్షంలోనే ఈ అమ్మాయి కూడా అడ్వకేట్ని తీసుకెళ్ళింది. చెన్నై నుంచి వచ్చి న్యాయవాదుల సమక్షంలో ఈ అమ్మాయి దాదాపు 2-3 గంటల సేపు ఈ అమ్మాయిని వాళ్ళు ఇంట్రాగేట్ చేశారని చెప్తున్నారు. అంత అయినాక ఈ అమ్మాయికి హైకోర్టు చెప్పింది కాబట్టి లీగల్ నోటీసులు ఇచ్చి పంపిస్తున్నారు. అయితే ఇప్పుడు ఇంతవరకే ఉంటుందా, దీన్ని ఏదో ఒక ఫైన్ డే ఈ అమ్మాయిని అరెస్ట్ చేసేస్తారా? ఎందుకంటే ఇది ముందుగా పోలీస్ స్టేషన్ కోర్టుకి వెళ్ళింది కాబట్టి వీళ్ళు వేరే మార్గం లేకుండా ఈ అమ్మాయిని అరెస్ట్ చేయలేదు. కానీ రేపొద్దున సడన్గా పోసాని కృష్ణమురళి ముందు రోజు కేసు పెడతారు, మరుసటి రోజు పట్టుకొచ్చేస్తారు. అలాగా హాలిడే చూసుకుని ఫ్రైడే వెళ్ళిపోయి అరెస్ట్ చేశారనుకో, ఈ అమ్మాయి కోర్టుకు వెళ్ళడానికి కూడా టైం పడుతుంది. ఈ లోపల ఈ అమ్మాయిని జైలుకి వేయచ్చు ఒకటి. రెండోది, ఈ మధ్య మామూలుగా అయితే 111 కూడా పెట్టేవాళ్ళు ఈ అమ్మాయి మీద. కానీ అక్కడ హైకోర్టు కానీ కింది కోర్టులు కానీ 111 పెట్టడం మీద చాలా సీరియస్ అని. ఎందుకంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు 700 మందికి పైన social media, YCP social media వాళ్ళ మీద కేసులు పెట్టారని చెప్తున్నారు. అందులో 100 మందికి పైన డిటైన్ చేశారని వైసీపీ అంటుంది. వీళ్ళేమో మేము 49 మందిని అరెస్ట్ చేసాం ఇప్పటివరకు అని వీళ్ళు అంటున్నారు. ఏదేమైనా వందలాది మంది లీగల్గా అయినా ఇల్లీగల్గా అయినా మాత్రం పోలీస్ స్టేషన్లో పెట్టుకున్నది మాత్రం వాస్తవమే. ఎందుకంటే హైకోర్టులోనే అనేక హెబియస్ కార్పస్ పిటిషన్లు వేశారు. హైకోర్టు ఆశ్చర్యాన్ని ఎక్స్ప్రెస్ చేసింది. ఇన్ని హెబియస్ కార్పస్ పిటిషన్లు నేను చూడలేదని ఒక జడ్జి గారు కామెంట్ చేశారు. రెండోది, పోలీస్ స్టేషన్లో వీళ్ళని కొడుతున్నారని చెప్తే పోలీస్ స్టేషన్లో సీసీటీవీ ఫుటేజీని కోర్టుకి చెప్పమని చెప్తే హైకోర్టుకి సీసీటీవీ ఫుటేజ్ని పెట్టలేదు వీళ్ళు, అవి చెడిపోయినా అది ఇదని సాకులు చెప్తున్నారు. దాని మీద కూడా తీవ్ర ఆగ్రహాన్ని హైకోర్టు ఎక్స్ప్రెస్ చేసింది. మూడవది, కంప్లైంట్లో లేని నేరాలకు సంబంధించిన sections. For example, Posani Krishnamurali social మీడియాలో పోస్టులు పెట్టాడు, లేకపోతే ఆయన ప్రెస్ మీట్లో మాట్లాడాడు తప్ప ఆయనేమి ఆర్గనైజ్డ్ క్రైమ్ సిండికేట్లో మెంబర్ కాదు, ఆర్గనైజ్డ్ క్రైమ్ ఏం చేయలేదు ఆయన. కానీ ఆ సెక్షన్లో 111 బిఎన్ఎస్ సెక్షన్ ఆయన మీద పెట్టడం, అట్లాగే మొన్న కిరణ్ అని తెలుగుదేశం అబ్బాయి అతను భారతిరెడ్డి మీద మాట్లాడినప్పుడు ఆ అబ్బాయి మీద కూడా 111 పెట్టడం, వీటికి సంబంధించి హైకోర్టు చాలా సీరియస్ అయింది. మీకు ఎన్నిసార్లు చెప్పాలి, 111 ఎందుకు పెడుతున్నారు మీరు, చేయని నేరానికి కంప్లైంట్లో లేని సెక్షన్లు, నేరానికి సంబంధించిన సెక్షన్లు ఎలా పెడతారు మీరు, మేము వద్దంటే కూడా ఎలా పెట్టారని సీరియస్ అయింది. ఈవెన్ సిఐలకి మెమో కూడా జారీ చేసింది. మంగళగిరి సిఐ కావచ్చు, అటుపక్క పోసాని మీద పెట్టిన కేసుకు సంబంధించి కావచ్చు, ఈ రెండింటికి సంబంధించి సిఐలకు కూడా మెమోలు జారీ చేసింది. అట్లాగే పై అధికారులను కూడా ఆదేశించింది వీళ్ళ మీద చర్యలు తీసుకోమని. కాబట్టి ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు 111 పెట్టడానికి కొంత భయపడుతున్నట్టుగా అర్థమవుతుంది. ఎందుకంటే కోర్టులు పదే పదే జోక్యం చేసుకుంటున్నాయి. రెండోది, సుప్రీంకోర్టుకు కూడా చాలామంది వెళ్తున్నారు. లేటెస్ట్గా మిథున్ రెడ్డి కూడా సుప్రీంకోర్టుకి వెళ్ళాడు, అంతకుముందు సజ్జల భార్గవరెడ్డి వెళ్ళారు. ఇలాగ సుప్రీంకోర్టుకి వెళ్ళగలిగిన డబ్బులు ఉన్న వాళ్ళు వెళ్తున్నారు, లేని వాళ్ళు హైకోర్టులో కూడా ఫైట్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో శ్రీరెడ్డిని అరెస్ట్ చేస్తే కూడా ఇబ్బంది అవుతుంది, పైగా మహిళ కాబట్టి కొంత సింపతి కూడా వెళ్ళే అవకాశం ఉందని కొంత ఆచితూచి వ్యవహరిస్తున్నట్టుగా కనిపిస్తుంది. కానీ శ్రీరెడ్డిని అరెస్ట్ చేయాలని సీరియస్గా అయితే ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. కాకపోతే టైమింగ్ చూసుకొని ఎప్పుడు అరెస్ట్ చేయాలి ఏంటనేది ఆ అమ్మాయిని అందుబాటులో ఉన్నట్టుగా చూసుకొని.